హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని సైజు ఏదైనప్పటికీ కూడా ఫ్రంట్ పార్ట్లోని సైజుకు తగ్గట్టుగా ఎలా మార్పులు చేసుకోవాలి ఏంటనేది చూద్దామండి. చాలామందికి ఏంటంటే బ్లౌజ్ కటింగు స్టిచ్చింగ్ వచ్చు, కానీ సైజెస్ దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళకి ఎంత పెట్టాలి, వాళ్ళకి ఎంత పెట్టాలి, షేప్ బెల్ట్ ఎంత పెట్టాలి, నెక్ డీప్ ఎంత పెట్టాలి, ఇవన్నీ చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు. వారి కోసం ఈ క్లాసు, సరేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నది మన బ్లౌజ్ సైజుని బట్టి, మన నెక్ డీప్ని బట్టి షోల్డర్ ఎంత పెట్టాలి, మెడవెడల్పు ఎంత పెట్టాలి, చంకదింపు ఎంత, రౌండ్ ఎంత తీయాలి ఏంటనేది మొత్తం బ్యాక్ పార్ట్లోనే మనం మార్కింగ్ అనేది చేసేస్తాం లెంత్తో సహా, సరేనా. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్. ఈ క్లాసు ముందు నేను ఆల్రెడీ చేశానండి, దాని తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తున్నాను. ఒకవేళ మీరు చూడలేనట్టయితే కనుక లింక్ ఇస్తాను, కామెంట్స్లో లింక్ నేను పిన్ చేసేస్తాను, అది ఒకసారి చూడండి, సరేనా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి మనం వెళ్ళాలి. నా మెథడ్లోని ఎప్పుడూ కూడా మార్కింగ్ పెట్టే విధానం కూడా కొద్దిగా డిఫరెంట్ అండి. నా కటింగ్ మీరు నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఆ మెథడ్ని, ఆ ప్రాసెస్ని కూడా మీరు ఫాలో అవ్వాల్సి వస్తుంది. చూడండి, కోరంచెలు రెండు ఒకవైపు ఉన్నప్పుడు, ఫోల్డింగ్ మన వైపు ఉన్నప్పుడు మార్కింగ్ చేసుకుంటాం. చాలా వరకు మన సౌత్లోని కింద నుంచి మార్కింగ్ పెడతారు బ్లౌజ్కి. నా మెథడ్లోని ఇక్కడ నుంచి మన ఎడం చేతి వైపు నుంచి లెఫ్ట్ హ్యాండ్ దగ్గర నుంచి కుడివైపుకి వస్తుంది, నడుం దగ్గర క్లాత్ మిగులుతుంది. ఇప్పుడు మీరు ఏ సైజ్ అయినప్పటికీ కూడా ఖర్చులతో పాటు మార్కింగ్ చేసిన తర్వాత ఇటువైపు మీకు క్లాత్ అన్నది మిగులుతుంది. ఇక్కడ షోల్డర్ వచ్చి ఇలా ఫ్రంట్ పార్ట్ అన్నది వస్తుంది. ఆ తర్వాత మిగిలిన రిమైనింగ్ క్లాత్లోని ఇక్కడ హ్యాండ్స్ వస్తాయి. ఇలా ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి ఎప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసామో ఇక్కడ షేప్ బెల్ట్లు అన్నవి వస్తాయి, సరేనా. ఇది బ్లౌజ్ కటింగ్ చేసే పద్ధతి. మీకు ఏ పార్ట్ ఎక్కడికి వస్తుంది అన్నది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చాలా తక్కువ టైంలోనే బ్లౌజ్ కటింగ్ చేయగలుగుతారు. బ్యాక్ పార్ట్ మాత్రమే చూసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ని బట్టి మనకి షోల్డర్ అనేవి ఆధారపడతాయి. ఇవి మార్కింగ్ చేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేస్తాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం కన్నా ముందు బ్యాక్ పార్ట్లో చేయవలసింది ఏంటంటే, బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాత ఈ ఆర్మ్ రౌండ్, అవుట్ లైను, కింద నడుం లైను కటింగ్ చేయాలి. నెక్ మాత్రం కటింగ్ చేయకూడదు, సరేనా. దాని తర్వాత బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లోనే నెక్ డీప్ ఎంత పెట్టాలి అన్నది పాయింట్. ఫ్రంట్ నెక్ ఎప్పుడు కూడా 6 నుంచి స్టార్ట్ అవుతుంది. బాగా చిన్న సైజు అంటే 30, 32 సైజు వాళ్ళకి 6 ఇంచులు పెడితే సరిపోద్ది.
38, 36, 38, 40 వీళ్ళకి 6 పైకి ఉండాలండి అని అంటే 6.5, లేదు పర్వాలేదు కొద్దిగా నెక్ పెద్దదైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు 7 ఇంచులు అంతే. 6, 6.5, 7 ఇంచులు మాత్రమే పెడతాం. ఇంకా బాగా హెల్దీగా ఉన్న పెద్ద సైజుల దగ్గరకు వచ్చేటప్పటికి అంటే 46, 48 చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి 7.5 ఇంచులు కూడా మనం పెట్టొచ్చు. ఈ 7.5 అన్నది చాలా రేర్ అనమాట. 7 వరకు మీరు ఆపితే సరిపోద్ది. లేదు అలవాటు ఉంది 7.5 పెట్టుకోవడం అని అనుకున్న వాళ్ళకి మీరు 7.5 కూడా పెట్టొచ్చు. ఎక్కువగా 6.5 లేదా 7. చిన్న సైజుల వాళ్ళకి కూడా 6.5, మరీ డీప్ ఏం వచ్చేదండి, బాగానే ఉంటుంది. 30, 32 సైజు వాళ్ళకి 6 ఇంచులు అన్నది కొద్దిగా పైకే వెళ్తుంది, కిందకేమీ రాదు. కాబట్టి 6.5 నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు. 6.5 లేదా 7 ఇంచులు పెడితే సరిపోద్ది. ఇప్పుడు నేను కటింగ్ చేసిన బ్లౌజు చెస్ట్ లూజ్ వచ్చేసి 36 కాబట్టి నేను 7 ఇంచీల వరకు నేను ఈ నెక్ డీప్ అన్నది పెడుతున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్లోనే ఈ 7 ఇంచీల మార్కింగ్ అన్నది ఇక్కడ ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి, సరేనా? ఇది వదిలేసి మిగతాదంతా కటింగ్ చేసేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఏంటనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ సైడ్ ఉంది చూసారా, ఇప్పుడు ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ మీకు క్లాత్ అన్నది మిగులుతుంది. అక్కడ ఇలా పెట్టాలి. ఇలా క్రాస్గా పెట్టినప్పుడు మనం డీప్ ఎందుకు పెట్టుకున్నామంటే ఈ డీప్ నెక్ మనం ఎంతైతే డీప్ కావాలనుకుంటున్నామో అంత మార్కింగ్ చేసుకుంటే ఆ మార్కింగ్ కింద క్లాత్ ఉందా లేదా అన్నది మీకు తెలుస్తుంది. లేదనుకోండి ఇక్కడ మీకు ఈ వెడల్పు అన్నది తగ్గిపోయి ఫస్ట్ హుక్స్ పెట్టినప్పుడు చంక భాగం దగ్గర నుంచి మొదటి హుక్స్కి ఫోల్డింగ్ లాగా ఒక ముడత అన్నది వస్తుంది. ఎందుకంటే చెస్ట్ లూజ్ తగ్గిపోవడం వల్ల. మీరు ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మీకు చెస్ట్ లూజ్ అన్నది తగ్గదు, సరేనా? నెక్స్ట్ ఇక్కడ ఈ కోర అంచులు చివరికి ఈ రెండు అంచులు సమానంగా ఉన్నాయో లేవో చేసుకోండి. షోల్డర్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అలాగే చూసారు కదా, క్రాస్గా పెడితే ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్ కటింగే వచ్చేస్తుంది, సరేనా? క్లాత్ సేవ్ అవుతుంది. అలాగే ఒక పద్ధతిలోని దీని తర్వాత ఇది కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ మార్కింగ్ కింద క్లాత్ కూడా పడేటట్టుగా ఇలా పెట్టండి, సరేనా? దాని తర్వాత ఇక్కడ మనం కటింగ్ చేయలేదు కాబట్టి ఫోల్డింగ్ అన్నది స్ట్రైట్గానే ఉంటుంది. అదే నెక్ కటింగ్ చేస్తారనుకోండి ఈ స్ట్రైట్ లైన్ తీయడం అన్నది మీకు కష్టమవుతుంది, సరేనా? అప్పుడే వంక టింకర్లు వస్తాయి. దాని తర్వాత కింద లైన్ కూడా ఇలా నీట్గా ఇలా పొడిగించేసుకోండి. ఆ తర్వాత ఆమ్ రౌండ్ ఎలా అయితే ఉందో సేమ్ అదే రకంగా దగ్గరికి ఈ రౌండ్ ఎలా అయితే ఉందో అలాగే మార్కింగ్ అన్నది చేసుకోవాలి.
ఈ 2 ఇంచుల ఖర్చులది ఇక్కడ మార్కింగ్ పెట్టండి. అలాగే ఈ అంచు ఉంది చూసారు, ఈ అంచు దగ్గర ఇలా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ షోల్డర్ అంచుకి లైన్ మార్కింగ్ చేయాలి. ఈ మెడ వెడల్పు ఉంది చూసారా, ఈ లైన్ని ఇలా పైకి ఇలా పొడిగిస్తే మీకు మెడ వెడల్పు వస్తుంది. ఆ తర్వాత ఈ కార్నర్ దగ్గర జస్ట్ ఇలా వేలిలా నొక్కి పెట్టి అక్కడ ఒక డాట్ అనేది పెట్టుకోండి. సరేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయండి. దీని తర్వాత స్కేల్ యూస్ చేయకుండా ఇంచీ టేప్ని యూస్ చేసుకోవాలి. ఎందుకంటే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ పెట్టిన దగ్గరికి నేను చంకదింపు బ్యాక్ సైడ్ 6 ఇంచీలు పెట్టాను. ఇక్కడ కూడా సేమ్ ఉండాలి. మీరు 6 పెడితే 6 ఉండాలి, 6.5 పెడితే 6.5 ఉండాలి. ఉందా లేదా అన్నది స్కేల్తో గీసేస్తే మీకు తెలియదు. మనం పెట్టిన డాట్ కూడా కరెక్టా కాదా అనేది తెలియదు. ఇప్పుడు చూసారా, కరెక్ట్గా 6 ఇంచులకే ఉంది. ఇలా కలిపేసుకుంటాం. ఎక్కువ తక్కువలు ఉంటే 6 ఇంచుల దగ్గరికి లైన్ గీస్తారు. సరేనా? కాబట్టి ఇంచీ టేపు స్కేల్ కింద అలాగే మనకి నెంబర్స్కి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ లైన్కి ఇలా ఇంచీ టేప్ ఈ కార్నర్ నుంచి పెట్టి ఇది ఇలా ఈ లైన్ కలుపుతారు. సరేనా? ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఇలా లైన్ మార్కింగ్ చేయండి. చేసి ఇది బ్యాక్ సైడ్ ఆర్మ్ రౌండ్ కదా, దీనికన్నా అరించ్ అన్నది మీరు డౌన్ చేసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి ఇలా లైన్ అన్నది కలిపేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి దీనికి లైన్ అన్నది ఇలా కలిపేసుకోండి. సరేనా? ఇప్పుడు ఈ నెక్ డీప్ ఉంది చూసారా, ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి లోపలికి మామూలుగా మెడ వెడల్పు అన్నది బ్యాక్ సైడ్లోనే 2.5 ఇంచులు తీస్తాం. కాబట్టి కింద వైపు ఒక అరించు పెంచుకుని 3 ఇంచీలకి తీస్తే మీకు ఫ్రంట్ వైపు రౌండ్ అన్నది బాగా తిరుగుతుంది. అది ఎంత చిన్న సైజు వాళ్ళకైనా సరే అలాగే తీయండి. హుక్ బెల్ట్లు ఐ బెల్ట్లు వేసేటప్పటికి మళ్ళీ దగ్గరికే వస్తుంది కాబట్టి మరీ ఎక్కువ వెడల్పు ఏమి వచ్చేది, భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇలా ఇంచీ టేప్ స్ట్రైట్గా పెట్టి 3 ఇంచీల దగ్గర నిలువుగా ఒక మార్కింగ్ చేయాలి. సరేనా? ఇప్పుడు ఇది మనం నెక్ డీప్ 7 ఇంచీలు అనుకున్నాం కదా, ఈ మెడ వెడల్పు ఈ షోల్డర్ లైన్ నుంచి ఇక్కడికి 7 ఇంచీలు ఎక్కడికి వచ్చిందో ఇలా చూసి అడ్డుగా ఒక లైన్ గీయాలి. ఇప్పుడు ఏమైంది, ఈ నిలువు లైను అడ్డు లైను ఎక్కడైతే కలిపిందో అది మనకి సెంటర్ పాయింట్ అనమాట. అంటే నెక్ కూడా మీకు వంకర లేకుండా వస్తుంది. సరేనండి? అంతే తప్ప స్కేల్ యూజ్ చేసుకుని లైన్గా గీసేస్తున్నాం కదా అని అనుకుని చేశారు అంటే మీకు బ్లౌజ్ పాడవుతుంది. ఇంచీ టేపు చాలా ఇంపార్టెంట్. ఇక్కడి నుంచి ఇదిలా కలపండి. దాని తర్వాత ఇక్కడి నుంచి ఇదిలా కలిపేసుకోండి. సరేనా? ఇప్పుడు మీకు ఎల్ షేప్ వచ్చింది కదా, ఇక్కడ రౌండ్ అన్నది ఇలా తీసుకోండి. చక్కగా ఇలా దగ్గరికి రౌండ్ తీసుకోండి. కొంతమందికి ఇది ఎంత డిస్టెన్స్ ఉండాలి అని డౌట్ వస్తుంది. కనీసం ఒక 3/4 ఇంచు ఉంటే సరిపోద్ది. సరేనా? ఇప్పుడు షేప్ బెల్ట్లకి డాట్స్ అవి వేస్తాం కాబట్టి కింద ఇక్కడ మనకి వెడల్పు అన్నది ఎక్కువగానే కావాలి. మామూలుగా బ్యాక్ పార్ట్కి అందరూ ఎలా కటింగ్ చేస్తారంటే బ్యాక్ పార్ట్లోని అంటే నడుముకి 4వ వంతుకి డాట్స్ కోసం 1 ఇంచు కలుపుకొని బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేస్తాం. కానీ చెస్ట్ దగ్గరికి వచ్చే ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఇక్కడ నుంచి లాస్ట్కి ఎంత వచ్చింది అన్నది చూసుకోండి. నాకు 11 ఇంచీలు ఉంది. ఇక్కడ నుంచి ఇది కూడా అలాగే 11 ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేసేయండి. అంటే చివరి లైన్ అంచు ఉంది చూసారా ఫ్రంట్ పార్ట్కి ఖర్చులతో పాటుగా అది ఎంత అయితే ఉందో అంత బ్యాక్ పార్ట్కి సమానంగా స్ట్రైట్గా లైన్ గీసేయాలి. సరేనా? ఇలాగ ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచీలు ఖర్చుల లైన్ అనమాట. నేను 2 ఇంచులు ఖర్చులు పెట్టాను. ఈ లైన్కి ఈ లైన్కి ఇలాగ ఈ మార్కింగ్ అంటే ఇది ఒరిజినల్ ఫిట్టింగ్ అనమాట. చెస్ట్ లూజు నడుము లూజు, ఇది చెస్ట్ లూజ్ అనమాట. సరేనా? ఇలా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసేస్తే సరిపోద్ది. ఇది చూడండి, ఇక్కడ 2 ఇంచులు ఖర్చులు పెట్టాం కదా, ఇది చెస్ట్ లూజు, ఇది 2 ఇంచులు ఖర్చులు, ఇది చెస్ట్ లూజు 2 ఇంచులు ఖర్చులు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాస్టేజ్గా పెట్టాం, కాకపోతే నడుము దగ్గరికి స్ట్రైట్గా తీసేసాం. దీనివల్ల మనకి డాట్స్ దగ్గర అతిగా మనం ఎక్కువగా లెక్కలు వేయాల్సిన అవసరం లేదు. కానీ ఎలా లెక్కలు పెట్టాలన్నది నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ ఎంత తీయాలన్నది చాలామందికి వచ్చే డౌట్స్. 14 ఇంచీలు వరకు కూడా 14 లేదా 14.5 ఇంచీలు పొడవు అంటే తయారైన తర్వాత ఖర్చులు కట్ట అన్నీ పోను మీ ఆది బ్లౌజ్లోంచి ఒక 14 లేదా 14.5 ఇంచీలు పొడవు వరకు కూడా కింద నుంచి 2 ఇంచీలు షేప్ బెల్ట్ కోసం తగ్గిస్తే సరిపోద్ది. అటువైపు ఇటువైపు కూడా 2 ఇంచీలు షేప్ బెల్ట్లు ఇలా తగ్గించేసుకుంటే కరెక్ట్గా మీకు బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోద్ది. సరేనండి. ఇంకా ఎక్కడ మీకు ప్రాబ్లం వస్తుందంటే చాలామంది 15 ఇంచీలు, 15.5, 16 ఇంచీలు పొడవు పెట్టుకుంటారు. కొంతమందికి బాడీ పొజిషన్ ఏంటంటే పొడవుగా ఉండడం వల్ల, అంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు అండ్ హైట్ ఎక్కువగా ఉంటారు, వాళ్ళకి కంపల్సరీగా 15, 16 ఇంచులు పొడవు బ్లౌజ్ అన్నది అవసరమే. అలాగే ఇది కూడా చూసుకోవాలి, వాళ్ళకి బ్రెస్ట్ సైజ్ అన్నది కిందకు ఉందా. ఒకవేళ కిందకి ఉంది అంటే సేమ్ ఇలాగే 2 ఇంచీలే తగ్గించి మిగతా పార్ట్ అంతా ఫ్రంట్ పార్ట్లోకి పెట్టుకోవాలి. సరేనా? లేదు బ్రెస్ట్ సైజ్ ఇక్కడ చెస్ట్ తక్కువగానే ఉంది కానీ వాళ్ళకి పొడవు ఎక్కువగా కావాలి అని అన్నప్పుడు అప్పుడు ఏం చేస్తామంటే ఈ 2 ఇంచీలు బదులు 2.5 ఇంచీలు పైకి పెడతాం. అంటే ఈ లైన్ అన్నది 2.5 ఇంచులకి ఇలా గీస్తామన్నమాట. సరేనా? అప్పుడు ఏమవుతుంది అంటే మనకి పొడవు అన్నది కొద్దిగా షేప్ బెల్ట్లోకి కొద్దిగా బాడీలోకి వెళ్తుంది. సమానంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆ సైజుకి అలా షేప్ బెల్ట్ అన్నది సెట్ అయిపోద్ది. చాలా వరకు 80% మీకు ఈ 2 ఇంచీలు తగ్గిస్తేనే సెట్ అయిపోద్ది. చాలా పొడవు ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు, వాళ్ళకి మాత్రం ఇక్కడ 2.5 ఇంచీలు తగ్గించాలి. మిగతా డాట్స్ కట్టా మార్కింగ్ చేసే ప్రాసెస్ సేమే, సరేనండి. ఇప్పుడు ఈ లైన్ నుంచి ఇది హుక్కుల వైపు కదా, ఇక్కడ 1 ఇంచుకి ఫస్ట్ ఇలాగా మార్కింగ్ చేయండి, సరేనా. సైజ్ ఏదైనా ఇదే మెథడు ఫాలో అవ్వండి, సరేనా. ప్రతి పార్ట్కి కూడా సైజుని బట్టి ఊరికే మనకేమి కటింగ్లు ఏమి మార్పులు వచ్చేవండి, చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకుంటే సరిపోద్ది, సరేనా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా అడ్డుగా ఈ లైన్ మీద కరెక్ట్గా 3 ఇంచీల దగ్గరికి మాత్రమే మార్కింగ్ చేయండి, ఏ సైజ్ వాళ్ళకన్నా సరే, సరేనా. ఈ 3 ఇంచీల దగ్గర ఇంచీ టేప్ని ఇలాగ నిలువుగా పెట్టి కరెక్ట్గా అర ఇంచుకి ఒక మార్కింగ్ చేయండి. ఎక్కువగా ఇది అందరికీ సరిపోద్ది. ఎక్కువగా చెస్ట్ ఉంది అని అనుకున్న వాళ్ళకి మాత్రం 3/4 ఇంచు లేదా 1 ఇంచు కూడా మీరు డౌన్ రావచ్చు. అప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటంటే షేప్ బెల్ట్ ఇక్కడ చిన్నగా అయిపోతుంది కదా అండి అంటారు. ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నగా అవ్వదండి. షేప్ బెల్ట్ మాత్రం ఇక్కడే లెంత్ ఇక్కడ లెంత్ కలిపి కొలుచుకొని మనం షేప్ బెల్ట్ తీస్తాం. అంటే షేప్ బెల్ట్ ఇలాగే వస్తుంది. మరి క్లాత్ ఎక్కడికి ఉంది కదా అంటే ఇక్కడ ఎక్కువ డాట్ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ క్లాత్ ముందు పైకి వెళ్తుంది, షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా అక్కడికి వచ్చి కూర్చుంటుంది. అంతేగాని ఇక్కడ 1 ఇంచుకి ఇచ్చాం కదా అని షేప్ బెల్ట్ ఎంత ముక్క తీయం, ఇక్కడ ఈ షేప్ ఇలాగే ఇస్తాం షేప్ బెల్ట్కి. ఈ క్లాత్ పైకి వెళ్తుంది డాట్ వేసిన తర్వాత, అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ 1 ఇంచు దగ్గర నుంచి నెమ్మది నెమ్మది డాట్స్ పెట్టుకుంటే ఈ 6 ఇంచు దగ్గరికి ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఇది ఆటోమేటిక్గా ఈ షేప్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి నెమ్మది నెమ్మదిగా డాట్స్ పెట్టుకుంటూ ఇలా ఇలా వెళ్తూ వెళ్తూ ఈ కార్నర్ పాయింట్కి కలిపి తర్వాత ఇలా ఒక పావు ఇంచు కానీ ఒక అర ఇంచు కానీ ఇలా పైకి వచ్చేటట్టుగా పెడితే చూడండి, డార్క్ లైన్ గీస్తున్నాను మీకు తెలుస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇలా పెడితే ఆటోమేటిక్గా ఏ సైజు వాళ్ళకన్నా షేప్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి రావాలి, తర్వాత కొద్దిగా స్ట్రైట్గా వెళ్తూ వెళ్తూ నెమ్మదిగా ఈ కార్నర్ పాయింట్కి కలపండి. తర్వాత ఇక్కడ నుంచి ఒక అరించు ఉండేటట్టుగా ఈ పైకి ఇలా ఆటోమేటిక్గా ఇలా తీసుకురండి. ఎంత అతిగా ఇక్కడ నుంచి ఇలా తీరు కదా, ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. అది మీరు వర్క్ చేస్తూ ఉంటే మీకు వచ్చేస్తుంది, సరేనా. ఇప్పుడు ఈ నడుం కొలత సరిపోయిందా లేదా అన్నది మీరు చెక్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మీ బ్లౌజ్ నడుం లూజ్ ఎంత, ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్న బ్లౌజ్కి 30 ఇంచులు నడుం లూజు, అందులో 4వ వంతు 7.5, దానికి డాట్స్ ఎంత పెట్టుకోవాలనుకుంటున్నారో చూసుకోవాలి. ఇప్పుడు డాట్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి 2.5 ఇంచీలు వదిలేసి ఇక్కడ నుంచి 2.5 ఇంచీలకి ఈ సైజు వాళ్ళకి పెడితే సరిపోద్ది 2.5. సరేనా? ఈ 2.5 కలపాలి. కలిపితే 7.5కి 2.5 కలిపితే 10 ఇంచీలు వస్తుంది. ఈ 10 ఇంచీలకి ఖర్చులు 2 ఇంచీలు కూడా కలపాలి, అప్పుడు 12 ఇంచీలు వస్తుంది. సరేనా? ఇప్పుడు ఈ 12 ఇంచీలు ఈ లైన్ నుంచి ఇక్కడికి ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఇది ఇలా ఇంచీ టేప్తో కొలుచుకుంటూ వస్తే చూసారు కరెక్ట్గా 12 ఇంచీలు సరిపోయింది. ఒకవేళ ఇది 11.5 ఉందనుకోండి, ఒక అరించు తగ్గిందనుకోండి, ఇలా ఇలా డాట్స్ పైకి ఇలా సేమ్ ఇదే షేప్ని ఇలా తీసుకొచ్చి ఈ చెస్ట్ దగ్గర నుంచి ఎవరికైనా తగ్గితే కనుక ఇలా లైన్ గీస్తాం. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఇలా కట్ చేస్తాం, అప్పుడు మీకు సైడ్ జాయింట్ల దగ్గర క్లాత్ తగ్గకుండా ఉంటుంది. ఇంకా డాట్ విషయానికి వచ్చేటప్పటికి చిన్న సైజు వాళ్ళు అంటే ఒక 36 సైజు వరకు ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 వదిలి ఈ మెయిన్ డాట్ అన్నది అంటే 2.5 వదిలి 2 ఇంచులకి వేస్తాం స్మాల్ సైజ్కి. ఇంకా మీడియం సైజ్కి అంటే 36 సైజు నుంచి మళ్ళీ 40 సైజు వరకు కూడా 2.5 వదిలి 2.5 వేస్తాం, 2.5 2.5. ఇంకా పెద్ద సైజుల దగ్గరకు వచ్చేటప్పటికి 40 తర్వాత ఇంకా ఎంత పెద్ద సైజులైనా ఇక్కడికి 3 ఇంచీలు మళ్ళీ 3. బిగ్ సైజులకి ఎలా వేస్తాం, 3 వేసి 3 వదిలి మళ్ళీ 3 మెయిన్ డాట్ అన్నది వేస్తాం. ఇది డాట్స్ వేసుకునే పద్ధతి. ఈ మూడిట్లోనే ఉంటుంది, 2, 2.5, 3 అంతే. సరేనండి, ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునే పద్ధతి. ఆ తర్వాత ఇక్కడే కొలిచేసుకోవచ్చు మీరు. కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టే షేప్ బెల్ట్కి మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైకి ఒక 6 ఇంచ్కి మార్క్ చేయండి. అలాగే ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైకి ఒక 6 ఇంచ్కి మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ 6 ఇంచ్ దగ్గర నుంచి ఇది బ్యాక్ పార్ట్ కింద లైన్ కదా, ఎంత ఉందో చూడండి. నాకు పావు తక్కువ 4 ఇంచీలు వచ్చింది. పావు తక్కువ ఇక్కడ రాస్తాను చూడండి, పావు తక్కువ 4 ఇంచులు అంటే 3.7 హుక్కుల వైపు. ఇటువైపు ఈ 6 ఇంచు దగ్గర నుంచి ఈ కింద లైన్కి ఎంత ఉందో చూసుకోండి. ఇలా చూసుకుంటే 3.25 ఇంచీలు వచ్చింది. మీకు ఎంత వస్తే అంతే. సేమ్ సైజు బ్లౌజ్ అయినా మీకు ఇక్కడ 3.5 రావచ్చు, ఇక్కడ 4 రావచ్చు. ఎందుకంటే ఈ షేప్ ఇచ్చినప్పుడు కొద్దిగా పైకి కిందకి వెళ్ళిందంటే ఇక్కడ రిమైండింగ్ ఎంతైతే మిగిలిందో అంత కంపల్సరీగా మీరు షేప్ బెల్ట్లోకి తీసుకురావాల్సిందే. సరేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఈ బ్యాక్ పార్ట్ నడుము అంచు ఉంది చూసారా, ఇది మొత్తం ఎంత ఉందో చూసుకోండి. నాదైతే 10.5 ఇంచీలు ఉంది అంతే. ఈ 3 కొలతలతోని మనం షేప్ బెల్ట్ని తీసుకోవాలి. సరేనా? ఇప్పుడు ఇక్కడ పార్ట్ మనం ఇలా కటింగ్ చేసేసిన తర్వాత ఇది చూసారు కదా, మనకి మిగిలిన క్లాత్ ఇది. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది మామూలు ఇలా వెనక్కి తిప్పి మార్కింగ్ చేస్తే మీకు లైన్స్ ఉండవు. ఇది ఇంకా నేను కటింగ్ చేయలేదు కాబట్టి మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది 10.5 ఇంచీలు కదా, ఇది కరెక్ట్గా చూసారు కదా 10.5 ఇంచీలు ఎక్కడికుందో ఇలా చూసుకోండి.
ఇది చూసారు, ఈ క్లాత్ ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఈ క్లాత్ని ఇలా తిప్పుతారు. ఇలా తిప్పిన తర్వాత ఇక్కడ 10.5 ఇంచీలు ఇటువైపు నుంచి చూసుకుని ఇలా లైన్ అన్నది మార్కింగ్ చేసుకున్నాం. పావు తక్కువ 4 ఇంచీలు హుక్కుల వైపు కాబట్టి ఇక్కడ నుంచి ఇలా పావు తక్కువ 4 ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది ఇలా చేయండి. 3.25 ఇంచీలు సైడ్ జాయింట్ల వైపు కాబట్టి ఇక్కడ ఒక మార్కింగ్ 3.25కి చేయండి. తర్వాత షేప్ ఇలా తీసుకొచ్చి మళ్ళీ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అది రాదు కాబట్టి అలవాటు లేని వాళ్ళు ఇక్కడ నుంచి కరెక్ట్గా 3.5 ఇంచుల దగ్గర ఇలా స్ట్రైట్గా లైన్ గీసి ఇక్కడ హుక్కుల దగ్గర ఎంత అయితే వచ్చిందో దానికి ఒక ఇంచు తగ్గించి పెట్టాలి. ఇక్కడ పావు తక్కువ 4 ఇంచీలు కదా, ఇక్కడ పావు తక్కువ 3 ఇంచీలకి మార్కింగ్ చేయండి. సరేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కలపండి. ఇలా కలిపి ఇక్కడి నుంచి ఇలా మళ్ళీ పైకి స్ట్రైట్గా వెళ్తూ ఈ మార్కింగ్కి కలిపేసుకోవాలి. ఇది షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకునే పద్ధతి. ఇక్కడ మాత్రమే షేప్ వస్తుంది, మళ్ళీ ఇక్కడికి ఇలాగా స్ట్రైట్గా తీసేస్తారు. ఇప్పుడు ఈ ముక్కని ఇలా కటింగ్ చేసి దీన్ని మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా పెడితే ఇక్కడ ఇంకో షేప్ బెల్ట్ అన్నది వచ్చేస్తుంది. నేను చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత మిగిలిన ముక్కలోనే మనం ఈ షేప్ బెల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ మనకి క్లాత్ ఇలాగా మిగులుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ షేప్ బెల్ట్ని ఇలా పెట్టి చూసారా, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే నీట్గా మీకు మళ్ళీ ఇంకొక షేప్ ముక్క అనేది వచ్చేస్తుంది. ఒకవేళ ఇక్కడ పెద్ద సైజుల వాళ్ళకి రాకపోతే కనుక ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ క్లాత్ మిగులుతుంది, ఇక్కడ మీకు మళ్ళీ ఇంకొక షేప్ బెల్ట్ అన్నది వస్తుంది. సరేనా? ఒకవేళ బాగా పెద్ద సైజు వాళ్ళకైతే ఇక్కడ వస్తుంది. ఇదంతా హ్యాండ్కి సరిపోద్ది. సరేనండి, నేను చెప్పిన విధంగా మీరు మార్కింగ్ చేస్తే పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అన్నది కుదురుతుంది. ఇది చూడండి, ఇది ఇక్కడ ఇలా, ఈ తర్వాత ఇది బ్యాక్ పార్ట్ని నెక్ కటింగ్ అన్నది చేసేసుకోండి. ఇది ఇలా పెడితే చూసారు కదా, వేరియేషన్ అరేంజ్ అన్నది క్లియర్గా వస్తుంది. ఇక్కడ ఈ ఫోల్డింగ్కి ఇది ఇలా సరిపోద్ది. ఆ తర్వాత మనం కటింగ్ చేసిన ఈ ఆరెంజ్ దగ్గరికి ఈ షేప్ బెల్ట్ని ఇలా పెడితే ఇది ఇలా మీకు పర్ఫెక్ట్గా బ్యాక్ సైడ్ నడుము అంచుకి ఇది ఇలా సరిపోద్ది. ఇది బ్లౌజ్ కటింగ్ చేసే పద్ధతి. ఇంకా క్లారిటీగా మీ సైజుకి ఎలా కటింగ్ చేయాలి ఏంటనేది క్లియర్గా నేర్చుకుని నాతో మాట్లాడుతూ వర్క్ నేర్చుకోవాలి అన్ని మోడల్స్ అంటే కనుక స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే కనుక ఫిబ్రవరి 1 నుంచి బ్లౌజ్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సరేనా? మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.